నమ్ముకొని వచ్చినాము, బాగా అయింది పాపకు అంతా. అందుకే ఆ,
ఇది ఓడి పడిందా? డాక్టర్ ఆపరేషన్ చేయాలన్నారు.
చేయాలన్నారా?
నేను ఏం కాదన్నా, నువ్వు ఇన్ని రోజులు పాలు తాపున్నా ఎన్ని రోజులు
తాపి తాపినాము ఒకరోజు
నూట ఒక్క రోజు పాలు, నూట ఒక్క రోజు గుడ్డు.
నాకేం లేదు ఇప్పుడు.
బాగుందా?
దాన్ని ఆపరేషన్ చేయాలని కూడా కాలేదు.
కాలేదు.
నువ్వు జరిగింటే జరిగింది చెప్పు, లేదంటే లేదు.
జరిగిందవా? జరిగింది. జరిగిందవా?
జరిగింది కాబట్టి వచ్చినాం కదా స్వామి.
నేను ఒక నిమ్మకాయ ఇస్తాను, ఇది తాపు. అసలు ఎప్పటికీ రాకూడదు.
సరే.
తాపుతాం.
డాక్టర్ ఉన్న ఫస్ట్ ఉన్నారు.
ఆపరేషన్ చేయాలన్నారవా? కిందకి బొక్కుంది, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలన్నారవా? నేను ఇంక యాడికి పోయినా వద్దు, గుంతకల్ దగ్గర ముత్యాలమ్మ పోదాము, అవి ఏమన్నా చెప్పునే, అవి చెప్పినట్లు నడుస్తున్నామని వచ్చినాను.
ఈ బాబుకి ఎప్పటికీ నువ్వు డాక్టర్ ప- పడలేదు. ఇది అయిపోయింది ఒకటి పక్క.
రెండు చేతులు పట్టుకుని
ఈ కాదు కానీ నువ్వు నాకేమనుకున్నావా?
ఊరవతల నుంచి బాణకుండ వెళ్ళించుకొని రావాలన్నమ్మ అని మొక్కుబడి ఆ పొద్దు బాగైతేనే ఊరవతల నుంచి ఏడో సరిగ్గా తెలియదు నాకు.
అమ్మవారు చెప్పింది.
ఊరవతల నుంచి ఆంజనేయ స్వామి కాడ నుంచి తప్పనితో రావాలి బాబు, బాణకుండ ఎత్తుకొని గుడి చుట్టూ తిరగల రావాల వీటికి అని చెప్పినావు.
అన్ని అన్ని సంఘానికి మా మాట చేసి చూపించేస్తున్నా. నీకు ఏం మాట చేసి చూపించినా? ఓ
వాయువు వచ్చిందమ్మా. బ్రతకడు అన్నవాడు మీరే బతికించింది, బతకడు అన్నవాడిని మీరే బతికించింది. అలాంటిది వాయువు మీ ఒక లెక్క. కానీ
దాని పిల్లగాడు ఏమన్నా ఫస్ట్ ఉన్నారు?
బ్రతకడు, నమ్మకం లేదు, మిషన్ తీసేస్తే ఇంక లేడు వీడు, ఇంక మీరు ఏం చేసినా మే మేము నమ్మకం చెప్పలేం, బాబు బతకడు అని తేల్చి చెప్పేసాను మా. తేల్చి చెప్పేస్తే ఆ రోజు రాత్రి ముత్యాలమ్మ ఫోటో నాకు మా ఆయన పంపించినాడు. పంపించి మీ నెంబర్లు పెట్టాడు. మీ నెంబర్లు పెడితే మీ నెంబర్కి నేను ఫోన్ చేసి మీ ముక్కుకొని మీ నెంబర్కి ఫోన్ చేసి, స్వామి ఈ మాదిరిగా మేము ముక్కుకో ఉన్నాము ముత్యాలమ్మకి, బాబు హాస్పిటల్ మేము చెన్నైలో ఉన్నామని చెప్పినాం. చెప్తే చెన్నైలోంచి మమ్మల్ని డిశ్చార్జ్ చేయలేదు, మమ్మల్ని డిశ్చార్జ్ చేయలేదు స్వామి, నాకు రావడానికి కుదరదు, నేను ఆమెకు ముక్కుకున్నా స్వామి, మీరే ఏమైనా తగ్గే బాబు బాగుండాలని పరిష్కారం చెప్పండి అంటే మీరుండి మల్లెపూలు వాసన చూపించు అని చెప్పారు స్వామి. చెప్తే అప్పుడప్పుడు అప్పుడప్పటికే మా బాబాయ్కి ఫోన్ చేసి టౌన్కు పంపించి మల్లెపూలు తెప్పించి ఆ రాత్రికే బాబుకి మల్లెపూలు వాసన మీద పెట్టి కడుపు మీద పెట్టిన.
ఏయ్
ఆ రోజు రాత్రి తెల్లారుజామున రెండు గంటలకు నేను బాబు ఏం చేస్తున్నాడు పాలు తప్పించని వెళ్తే పైపులో నుంచి ఒక కన్ను తెరిచినాడు, ఒక కన్ను మూసుకున్నాడు. అలాగే చూస్తూనే ఉన్నా, రెండు కళ్ళు ఒకసారి తెరిచినాడు స్వామి. తెలిస్తే అప్పుడు తెలిసిన ఆ అమ్మ మహిమైందో, ఆ అమ్మే ఈ బిడ్డకు రక్ష, ఆ అమ్మే ఈ బిడ్డను కాపాడుతుందని. మళ్ళా ఇంటికి వచ్చేసినాం స్వామి. ఇంటికి వచ్చేసినాము. మూడు రోజులకి ఆ అమ్మకాడికి వచ్చేసినాం. వచ్చేసి బాబుని ఆ ఒళ్ళో వండేసుకున్నాము. పండేసుకొని నీకు ఈ బిడ్డకి ఏం కాదు, నేను చూసుకుంటాను, నీ ఇంకో సంతానం ఇచ్చేస్తాను అని నాకు తేల్చి చెప్పేసింది. మళ్ళీ నాకు కొన్ని రోజులకి వాయువు వచ్చింది స్వామి.
ఏం కాదు, నేను చెప్పినా చేస్తాను. ఏమి జై శ్రీరామ మా ఇప్పుడు వచ్చు. ఏమి వా, నువ్వు భయపడద్దు, ఈ పిల్లగాడికి భయపడద్దు. నీ అవ్వదు పోయేవాడు గడ్డకేసిన. ఏమి డాక్టర్ నమ్మకం లేదు అన్నారు, నేను గడ్డకేస్తాను అన్నాను. ఇప్పుడు గడ్డకేసి చూపించిన
అవును అవును, అదేనమ్మా మా నమ్మకం నీ మీదేనా.
పోయినాం స్వామి.
బాగైందా?
బాగుంది. ఊరంతా ఏమంటే మంచి చెప్తే ఈ పని చేయక చేయకమంటే చేస్తా స్వామి.
అది
అప్పుడు బాగా లేకుంటే హాస్పిటల్ పోయించామా, ఆపరేషన్ చేయకోకుండా స్వామి మాత్రలతోనే పోవునా అని మేము అనుకున్నాం. ఏం ముక్కొని పోయినామా, మాత్రలతోనే నయం అయిపోయింది స్వామి. నయం అయిపోయింది.
నేను డాక్టర్
అంటే లోకమాత ఇంటికి లోకమాత కదా నువ్వు.
నేను యా లోకం తిరిగినా యా లోకం తిరిగినా
యా లోకం తిరగలేదా?
దేశం దేశం తిరిగొస్తావు.
తిరిగి తిరిగిందంటే ఆడుంది, నువ్వు తిరిగిందంటే ఎక్కడ ఉందమ్మా?
జై శ్రీరామ పెట్టు. వాయి లేకుండా పోతే ఆంజనేయ ఆకుపట్టి కట్టిస్తాను. ఇప్పుడు మళ్ళీ కూడా వాసన చెప్పి అటు పడుకోండి, వాసన చెప్పి ఇంకెప్పటికీ నువ్వు భయ అప్పుడప్పుడు నువ్వు భయపడద్దు. ఇది వచ్చుకుంటా వచ్చుకుంటా పూర్తి బాగుంది.
అట్నేనమ్మా.
ఈ పిల్లలు ఐదేళ్ళు బాగుకున్నాం అయిపోయినా ఐదేళ్ళు నువ్వు భయపడదు పా. నీకేం నమ్మకం?
నమ్మకమే ఇటుకు వచ్చినాక ఇటుకు వచ్చినాక పంట బాగా వచ్చింది.
గట్టి మాట అటొప్పను, గట్టి మాట అల్లా అటొప్పను.
మళ్ళీ వచ్చి అడిగింటే బోరు వేసుకోవాలంటే వేసుకోపో నీళ్ళు పడతాయని పన్నాయి.
చూరా, నువ్వు నన్ను నమ్మి వేసావు, పంట వేసావు, పంట జరిగింది, బాగా నీళ్ళు పడినాయి, జరిగింది జరిగింది, లేదంటే లేదు.
జరిగింది జరిగింది. మొన్న పాపానికి బాగాలేదని వచ్చింటిమి, కళ్ళు తాగి ఎల్లమ్మకు బాణం పెట్టమంటే పెట్టినారు. బాగుంది ఇప్పుడు పాపం వచ్చినాడు కదా, బాగా బాగా
బాగైందా? బాగా అయితే లేదంటే లేదు.
బాగుంది.
ఇంటి కిందకి ఆ ఆ మాత్ర మింగినప్పుడు గొంతు ఉంటుంది, ఆ మాత్ర పౌరు అయితే మన నేల కూర్చుంటుంది.
అంతే అంతేమ్మా, అంతేమ్మా.
యా ఊరే
మదనపల్లి సార్.
మదనపల్లె అయితే కారు లేదా?
ఆ,
పొలాన్ని ఎవరు కనుక్కోలే,
అవునమ్మా, కనుక్కోండమ్మా.
గట్టి మాట్లాడక.
పొలాన్ని డాక్టర్ పొలాన్ని ఎవరు కనుక్కోలే. నేను కనుక్కొని పొలం దాని మీ పని చేస్తాను, మీకు రుజువైంది కదా. ఈ మంచి పది పదహైదు రోజులు మీ మీ మంచి కాదు, పదహైదు రోజులు ఉంటే మీ మంచి కాదు. మీ టైం బాగుంది వచ్చారు.
మాకు తెలియదమ్మా, నిన్న చెప్పినారు వచ్చినాము ఈరోజు. నిన్న చెప్పినారు ఈరోజు వచ్చినాము.
మీ ఎనిమిది తొమ్మిది లక్షలు అయిపోయినాయి, ఎనిమిది తొమ్మిది లక్షలు అయిపోయినాయి.
అయిపోయిందమ్మా.
మీకు ఎవరు పొలాన్ని అని చెప్పినారా? మీకు ఏమన్నా తొమ్మిది అని చెప్పినారా?
లేదమ్మా, చెప్పినారు,
నేను కనుక్కొని చెప్పినా నేను పొలాన్ని ఉంది, పొలాన్ని అయిపోయింది, మీకు రుజువైంది కదా. జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
జరిగింది స్వామి,
జరిగిందమ్మా.
ఏం జరిగింది?
రుజువు అయింది స్వామి.
మీరు ఈ మధ్య గడవాలంటే మీ పాలు బెడ్ వాడు ఏం తింటాడో మీరు ఖచ్చితంగా కాసుకొని బాగా ఇరవై రూపాయలు కాసుకొని దగ్గర ఉండండి. వాడు ఏమడితే ఇయ్యండి.
ఇస్తాములేమ్మా,
వాడికి సీనియకాలు దూసి వెళ్ళచ్చు, బాగా సీనియకాలు రసం చేసి బాగైంది. వాడికి ఆకలి పుడుతుంది.
ఇస్తాములేమ్మా.
బాగా అయినాక బాగా మెత్తు బాగా మెత్తు పెట్టినాక బాగా మీకు అది కింద పడినాక ఇప్పుడు రోజు రోజు పోయింది మీకు మంచిగా రోజు ఫ్రీ అయినా అంతా అది కింద పడినాక ఇది పడినాక రెండు రోజు నీకు రోజు మేలు కనపడుతుంది.
పడిందమ్మా,
ఏం కనపడుతుంది?
కొంచెం ఉల్లాసంగా ఉందంట.
దగ్గు పుట్టింది. మీరు పది రోజులు మీ మంచి కాదు, వెళ్ళిపో. ఇది లేకపోతే మీ మంచి కాదు. రేపు ఆ పొద్దు పది రోజులు పది రోజులు అయినాక
ఓయమ్మా మన బాగలేవా, ఓయమ్మా ఓయమ్మా ఓయమ్మ తల్లి మన బాగనే.
ఆ జరుగు. మీ టైం బాగుంది కానీ మీకు నీకు నమ్మకం నలిచి తొలిచి నీళ్ళు ఆ దగ్గు పోతుంది.
ఇస్తామమ్మా.
ఆ కొంత ఉప్పు వేసి తొలిచి నీళ్ళు ఇది దగ్గు పోతుందా? ఇది మించిపోయి మీ టైం అని బా నువ్వు ఇంకా పడతావు. నువ్వు ధైర్యంగా ఉండవు, నువ్వు నీకేం కాదు, నువ్వు ధైర్యంగా ఉండవు. బాగా వాడు ఎవరు తీయండి ఫస్ట్ చీనకాలు చూసింది మా బాగా ఇచ్చా.
సరే చిన్నకాయలు
ఏంది పండు చూసింది, సీనకాయలు చూసు, మామిడికాయలు చూసు, బాగైంది. గుళ్ళ పాలు తీసుకు పెట్టు,
అంతా అయిపోయినాక
గుళ్ళ పాలు తీసుకు అట్లా
మరి
గ్యారంటీ ఇవ్వకుండా నువ్వు ఉత్తాకు వస్తేనే మాకు నమ్మకం కలిగింది.
పది లక్షలు అయినా కూడా
గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదు, అదే కనుక్కోలేకపోయినాము.
అది ఏమనేది కూడా కనుక్కోలేకున్నారు వాళ్ళు.
ఇటు నీతాకు వస్తేనే నువ్వు దావ చూపించి మమ్మల్ని గడ్డకేసినట్లే కదా.
మనకి పది రోజులు అయితేనే వాళ్ళకి వాళ్ళకి కూడా డౌట్, ఇంకా డౌట్ కదా ఇప్పుడు వాళ్ళకి.
మనిషికి డౌట్
పది రోజులైనా ఇప్పుడు ఏడ్చేది కూడా చూపించి ఇట్లా అవుతుంది. కానీ
ధైర్యంగా ఉండు, ఏం కాదు, ధైర్యంగా ఉండండి. నేను చెప్పిన మేక ఖచ్చితంగా తాపాలా
దొరుకుతాయి వాళ్ళు.
తిని చెప్తా. తిను బట్టలు తీసుకో,
ఈడుంది.
చేసింటే మేము అన్యాయం అయింది. మేము ఎవరికి ఎవరికి అన్యాయం చేసిండలేదు కాబట్టి మాకు దేవుడు కాపాడినాడు.
కాయ కొట్టించుకోండి.
స్వామిని పిలిపించుకొని ఇంట్లో
మీ ఇంటికి ఏం చేసినారు? ఏం లేదు అని చెప్తా. అని ఇట్లా వాళ్ళ కాడికి వెళ్ళాలి మనం. ఇట్లా కాదు, వానికి ఎంత బలం వానికి. నా నీరు పడుతుంది పని మీద. నాటుకోడి కొయ్యి, బాగా ఉడకబెట్టు, ఉప్పు పసుపు వేయి, నూనె వేయకూడదు, రెండు గ్లాసులు నీవు ఏంటి
ఉడికి నీళ్ళు
ముక్కొని పోండి. మీ దూరం బలం పోదా ముక్కుని
ఎవరు నీళ్ళు
ఆడికొచ్చి ముక్కొని ఏం
చిన్నట్లా ఆగుడు ఇంకా.
పెద్ద
మీరు మొదలు పల్లె పోవాలి కదా, ఏమైనా మీరు పోండి. ఆడ ఇంటి పైన రసం కూర పెట్టండి.
సరే సార్.
ఈ చక్క చక్కని వాడు చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నీకు లూజ్ అయితే లూజ్ అయింది. లే లూజ్ అయింది కాదు కాదు. నాకు తలప దంచి జై శ్రీరామ్ తిక్కు, కొంచెం తలప దంచు దంచి తిక్కు. ఒక ఇరవై ఒక రోజు ఏమన్నా
ఆటోలో ఇంకా దగ్గితే బ్లడ్ పడుతుండే. అప్పుడు మా చిన్నాయన ఒకడు ఇట్టకొచ్చి మా అమ్మమ్మకి చూపించుకోపోయినాడు. అవి మా ప్రదక్షిణాలు ఆంజనేయ స్వామికి చేయమంటే చేసింది. అప్పుడు కొంచెం లేచి నడుస్తూ ఉండే. మళ్ళీ మేము వచ్చి ఈడ ముక్కుని పోయినప్పుడు ఇంకా బ్లడ్ పల్లా. ఆ బ్లడ్ పడినప్పుడు ఇంకా నేను వచ్చి పోతూ ఉంటా అప్పుడప్పుడు, నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి. ఎవరన్నా బాధలు చెప్తే నేను వచ్చి కోరుకోవాలి.
ఆ బెడ్ పల్లె ఇప్పుడు ఏమిచ్చింది నీకు?
ఇప్పుడు పల్లా స్వామి
నీకు బెడ్ వరకు నీకు ఏమిచ్చింది?
ఏం చెప్పలేదు స్వామి, ముక్కు పోయింటే అంతే.
నిమ్మకాయ ఇచ్చిన అంతే.
నిమ్మకాయ మాత్రం ఇచ్చి కోరు కోరుకుంటే నిమ్మకాయ మాత్రం ఇచ్చిన
నిమ్మకాయ ఇచ్చిన, ఆ నిమ్మకాయ కింద పడింది. ఆ నిమ్మకాయ తిన్నావు.
అంతే.
ఆటో దొరుకుతున్న నిమ్మకాయ ఇట్లా నువ్వు అడుగుతున్నావు, నిమ్మకాయ ఇచ్చిన ఇట్లా ఇట్లా కాయ ఇచ్చిన, ఈ ఆ బిడ్డ పడే కాయ బాగైంది.
అవును సార్, బాగా
లేదంటే లేదు.
బాగా అయింది సార్, బాగా అయిపోయింది, బాగా.
నమ్మచ్చా?
హైదరాబాద్ పోయినాం స్వామి. హైదరాబాద్లో ఒక ముప్పై లక్షలు నాకు ఖర్చు అవుతుంది అన్నారు స్వామి. అంటే ఆయన లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలా, లివర్ దెబ్బతినింది.
దీని ముప్పై లక్షలు లేకుండా చేస్తాను, బాగా చేస్తాను. మళ్ళీ నాకు జాతరకి ఎత్తుకోవాలా? జాతకలు బాగా చేస్తా, నాకు జాతర చూపిల్లా, జాతర బాగా చేస్తా, నాకు జాతర చూపిల్లా. ఈ లివర్ది దాన్ని ఆపం చేయాలన్నారు, ముప్పై లక్షలు అడిగినారు.
అడిగాను స్వామి, ముప్పై లక్షలు అడిగాను స్వామి.
ఏంది
అవును స్వామి,
ఏమి దీన్ని బాగా చేస్తా, నాతో అవుతుంది. మన జాతర నాకు చూపిల్లా, నాకు జాతరకి ఎత్తుకు చూపిల్లా.
ఖచ్చితంగా స్వామి వస్తాను, ఖచ్చితంగా స్వామి, మళ్ళీ వస్తాను స్వామి,
నాకే మన బాగా అయినాక మన రాకపోయానుకో, మళ్ళీ నీకేం చెప్తాను నేను మళ్ళా.
ఖచ్చితంగా వస్తాను స్వామి. మాట ఈరోజు ఇస్తాను స్వామి, తప్పకుండా వస్తాను స్వామి. నా చేసిన కాడికి
నా నీకు ఎందుకు నమ్మకం?
వస్తాను సార్.
నేను బాగా అనుకో నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోయినుకో నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే కానీ అంగే కాదు, ఫస్ట్ హైదరాబాద్ ఏమడిగారు?
బాగా ఇప్పుడు స్వామి. హైదరాబాద్లో ముప్పై లక్షలు అవుతుంది, ఇది ఆపరేషన్ చేయాలా, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలా అని చెప్పారు స్వామి. ఇంకా అంత డబ్బు పెట్టుకోలేక మళ్ళీ సర్లే అని చెన్నై పోయినాం స్వామి. చెన్నై పోయింటే సేమ్ అదే చెప్పారు స్వామి. ఇంకా మా మామూలు ట్రీట్మెంట్ చేయించాము.
ఏమొద్దు, నువ్వు ఏమొద్దు.
ఇంకా లాస్ట్ మీరే నమ్ముకొని ఇక్కడికి వచ్చాను స్వామి.
అయితే తొలి చాకు తలప దంచు, దంచి జై జై శ్రీరామ అంటే, జై శ్రీరామ అంటే, జై హనుమాన్.
ఓకే
ఆ తులసి నీళ్ళు మీ బుడ్డిలో పోసి జై శ్రీరామ అని తాపండి. బుడ్డిలో నీళ్ళు పోసి బాగా నలిచి ఆ నీళ్ళు బా బాగా ఐదేళ్ళలో బాగా మెత్తాల ఈ పిల్లగాడు నా గుడి కాడ ఐదేళ్ళలో బాగా మెత్తాల ఐదు సంవత్సరాలతో
ఓకే ఓకే. ఐదు సంవత్సరాలు. ఓకే
మేము ఏం చెప్పండి కూర్చోబెట్టినా
మీ మీద నమ్మకం ఉండాలని స్వామి.
నేను ఆకలి నేను తొలిచాక మీరు అక్కడ తీసుకోండి. నేను గుళ్ళతో మంచి నేను ఆకలు ఏనా ఏ తొలిచాక నేను మీరు అక్కడ తీసుకోండి.
ఓకే స్వామి,
నేను గుళ్ళో ఇస్తే మంచి నాకు జాతర చూపించాలి మంచిది.
తప్పకుండా స్వామి వస్తాను స్వామి.
నాకు చాలా బాగా ఉండి దంచి జై శ్రీరామ్ అంటే
తమలపాకు. ఓకే ఓకే ఓకే.
బాగా అయినాక ఆంజనేయ స్వామికి వేసి పెట్టమంటుంది. మీరు ఏ లేకుంటే కూడా నేను వేస్తా. ఆంజనేయ బాగా అయినాక ఆంజనేయ స్వామి వేసిన
ఆంజనేయ స్వామి గుడి కూడా కట్టించారు స్వామి. స్వామి మా ఇంటి ఎదురుగా ఉంది.
కట్టించారా
అవును స్వామి, మేమే రోజు పూజ చేస్తుంటాం స్వామి. కానీ దేవుడు.
మంచి
ఓకే
ఈ పిల్ల ఆంజనేయ స్వామి వేసి పెడతాను అనుకో.
ఓకే స్వామి.
కాదు కాదు
ఐదేళ్లలో చూశాను స్వామి. వేరే అమ్మ వేరే అమ్మ వచ్చినారు స్వామి ఇట్లే సేమ్ ఇదే ప్రాబ్లమే స్వామి. ఇంకా అక్కడ పోతే ఇంకా లాస్ట్ ఇదే ఛాన్స్, అక్కడ అక్కడ పోయి ముక్కొని వస్తాము, అమ్మగారు అమ్మవారు గారు చూపిస్తాము అనేసి ఇక్కడికి వచ్చాను స్వామి. ఆ నమ్మకంతో ఇక్కడికి వచ్చాను
ఇది బాగా చేస్తాను. మీరు ఏమైనా మొక్కోండి, నేను నేను బాగా చేస్తాను. మీరు నలభై ఒక్క రోజు దిక్కాల,
స్వామి. ఎప్పుడు స్వామి రుద్దాలా?
నలభై ఒక్క రోజు దిక్కాల మీరు.
ఓకే.
సరే మా అయితే డేట్ వెనక ముందు అయితే కరెక్ట్ డేట్ అనేది మీ ఎత్తుకి మీ డేట్ వెనక ముందు అయితే అది రోడ్ చేద్దాము చాలా కదా సీరికైన పూర్తి మళ్ళీ ఇచ్చిన కాబట్టి ఒప్పుకున్నాను కాదు.
అవునులే. ఉమ్. ఉమ్. ఆ.
నువ్వు కొరకలు అమ్ముతామలే కదా.
ఆ. ఉమ్. ఆ.
బాగా తొమ్మిది సవాల్ పాలు ఇప్పుడు కట్టించినారే పోయి తొమ్మిది సవాలు పోయి అది కానీ డేట్ ఏమో కడుపు వస్తుంది, డేట్ ఏమో కడుపు వస్తుంది.
సర్లే. ఆ, ఆ, ఆ. ఆ, సరే. ఆ, సరే.
ఆ, అవునవ్వ.
అవునా కాదా? అవునంటే అవునన్నా, లేదంటే లేదన్నా.
అవునవ్వ.
మరి నాకు మీ ఇంటికి వచ్చింది, మరి నాకు ఎట్టుకుంటా అమ్మా యాగో అంత పొడి చేసుకొని జై శ్రీరామ్ అక్కడ ఈ ఆకు దీని తొమ్మిది రోజులు తెలుసు.
ఆ.
యాకు బాగా వడ్డీ అయినాక బాగా పిండి చేయి దినాలు తినచ్చు.
ఉమ్. ఆ, సరే ఖచ్చితంగా.
నేను తొమ్మిది అప్పుడు పాలు వెళ్ళా.
ఉమ్.
మీకు ఊళ్ళో ఇస్తే ఊళ్ళు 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 తాగుతారా?
ఉమ్. ఆ, చిక్కుతా. ఆ.
డేట మీద తాగాల
సర్లే.
నువ్వు తాగుతావు ఊళ్ళు తాగుతావు.
ఉమ్.
నీ కాయి నా కూతురు కొడుతుంది.
కొడతావు.
నువ్వు కూతురు
ఉలువలు ఏదో చెప్తే
కరెక్ట్ అయితే నా బట్టి తొమ్మిది సార్లు కుటుంబాలు ఒక పదకొండు ఒళ్ళు చాలా
నువ్వు మా ఇంటి దగ్గరకు వచ్చి సుగంధాలు సుగంధాలు పూల వాసన వచ్చింది.
మీ ఇక్కడికి వచ్చినాక మరి పూలు
సుగంధాలు పూల వాసన వస్తుంటే ముత్యాలమ్మ తల్లి వచ్చిందని బాగా వాసన పీలుస్తున్నాను నేను, పూల వాసన అమ్మాయ.
అట్లా వాటికి వచ్చాము ఉప్పు కోసినట్టు పెట్టుకోడు. నా పేరు చెప్పి వంట రాదు. బాగైతే నిమ్మకాయ ఆరం కొట్టిస్తాను నూట ఒక్క కాయ ఇది అనుకో.
నాకు స్వామి కిడ్నీ ప్రాబ్లం ఉంది. కిడ్నీ ప్రాబ్లం ఉండడం వల్ల సందగార్యాల కల్లా బయటకు వస్తాను స్వామి దానికి.
ఆ కిడ్నీలకి ఏం చేస్తామంటే మైతే ఇంటి కొప్పు దిక్కు, మైతే ప్లస్ ఉండి కొప్పు దిక్కు
ఉమ్. ఉమ్. ఉమ్.
దిక్కే అనుకో. అమ్మా ఆ పొద్దు జాతరలో అడిగేస్తాను
ఇప్పుడు సందకాయ సాయంత్రం మా ఆయాస్.
దంచు దంచు నుండికి ముందుగా జయ శ్రీరామ్ అంటే
అవునులే అమ్మాయ.
ఇంకా రాకుండానే జయ శ్రీరామ్ అంటే పో పోకపోతే నన్ను
సరే అమ్మాయ.
ఆంటిపిల్ల వాడు మెరిపించేస్తామా, ఆంటిపిల్ల మెరిపించేస్తామా అన్నాడు.
అమ్మాయ మెరిపిస్తాను, మెరిపిస్తాను పోమ్మయ్య.
ముందు ఇది కొంచెం తర్వాత అంటే ఇది దిక్కోవాలి. ఆ నిమ్మకాయ వాసన తాగదు, ఆ దాని మైత్రి
మీరు నాకు ఉద్యోగం ఇచ్చినారు. ఆ ఉద్యోగం ఇచ్చిన డబ్బుల్లో నేను మీకు నేను గుడికి ఇచ్చినాను అంతే. నేనేమి ఇచ్చింది కాదు, అది నాదేం లేదు.
ఇంతమంది ఉన్నారు, నువ్వే కదా గుడి కారణం.
మీరు ఇచ్చిన ఉద్యోగం నుంచి నా డబ్బులు వస్తే నేను ఇచ్చిన అంతే, నాదేం లేదు. దాని
మళ్ళీ మేము ఒక సమస్య వచ్చింది
నుంచి అమ్మ మా అమ్మమ్మకి మీరు అమ్మమ్మ ఆ సమయం నుంచి అంత సమస్యల్ని తీరుస్తూ ఉన్నారు. మళ్ళీ మా అమ్మమ్మ ఇక్కడికి వచ్చేటప్పుడు మా అమ్మమ్మ అడిగింది, ఆ కూతురు కొడుకు అందరూ బాగుండాలా అని. అప్పుడు మా అమ్మమ్మకి మీరు మాట ఇచ్చినారు. ఇప్పుడు తను లేదు ఇక్కడ, తను ఇంకా లేదు. కానీ మామయ్య వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినారు.
ఓకే ఒకరికింత
వాళ్ళకి ఏంటమ్మా వాళ్ళు చాలా పెద్ద స్థాయిలో ఉన్నారమ్మా. ఇల్లు కట్టుకున్నారు, కంట్రీలు తిరిగినారు, కార్లు పెట్టుకున్నారు, చాలా చాలా పెద్ద పెద్ద స్థాయిలో నిలబెట్టినారు అందరినీ, అందరినీ బాగా చూసుకున్నారు. అప్పుడు అమ్మమ్మకి ఇచ్చిన మాట నుంచి ఇప్పుడు మా అమ్మని కూడా బాగా చూసుకుంటున్నారు మీరు. అవును,
ఎందుకో బండి అన్న అప్పుడు ఏం లేవు, బిల్డింగ్ బిల్డింగ్ అన్న అందరు తీసేసిన.
అందరికీ తీసిచ్చినారు. అప్పుడు ఏమీ ఉండలేదు. మా తాతయ్య దగ్గర అయితే ఏమీ ఉండలేదు, తాతయ్య అమ్మమ్మ దగ్గర. అప్పుడు చెప్పినారు అందరికీ ఒక ఇల్లు ఇస్తాను, ఉద్యోగం బాగున్నది ఇస్తాను, కారు ఇస్తాను, అంతా చేసి చేసి పెట్టినారు అమ్మమ్మ మీరు. అప్పటి నుంచి నేను అంటే నాకు నమ్మకం. మా అమ్మకి చిన్నప్పుడు మేము బాగాలేనప్పుడు నేను మా తమ్ముడు అమ్మ ఉంటిమి ఊర్లో, నాన్న వేరే ఊర్లో ఉంది. అమ్మకి బాగాలేదు అన్ని చోట్ల అవును, అవునమ్మా, అట్లా పడిపోయిందా.
మీ అమ్మ ఇటు పడిపోయింది ఇట్లా.
అన్ని చోట్లకి తిరిగినాము, అందరు డాక్టర్స్కి ఎక్స్రే అన్నారు, ఆ స్కానింగ్ అన్నారు, ఎవరు ఏమీ చెప్పడం లేదు. డబ్బులు అయితే వెళ్ళిపోతా ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. అప్పుడు మీరు ఒకరోజు ఇక్కడి నుంచి కాల్ చేసినారు, పిలుచుకుని రండి అమ్మని అని. అప్పుడు ఇక్కడికి వచ్చినాక నెక్స్ట్ డే అమ్మ నడుస్తాంది. మీ అమ్మ అమ్మని లేచి నిలబెట్టినారు మీరు అమ్మని. ఈరోజు అమ్మ ఉందంటే మీ వల్లనే నాకు. ఈరోజు మాకు మా అమ్మ ఉంది, నేనున్నాను అంటే అది మీ వల్లనే.
అట్లా కానీ ముందుకెళ్ళితో ఆ రాముల గుడికి ముందు అవసరం చేపింది,
వెళ్ళేలా రాముల గుడికి అభిషేకం చేపించి.
అవసరం చేపించి నీ పెళ్లి సెట్ అవుతాను.
సరే అమ్మా.
నీ మాట నిలబెడతానే. ఇప్పుడు నా గుడి నిలబెట్టు, నీ మాట నిలబెట్టు.
చేయమనండి, ఆపరేషన్ చేయమనండి.
ఎవరు
రెండు కిడ్నీలు ఆపరేషన్ చేయమనండి. నీ దగ్గరకు వచ్చి కర్పూరము టైలమంటే ఇచ్చిందే బాగా అయింది.
అప్పుడు
టైలము టైలము కర అంటిస్తేనే వారానికే బాగా అయింది.
డాక్టర్ ఉన్నారు
డాక్టర్ రెండు లక్షలు అవుతాయని, రెండు లక్షలు అవుతాయని.
రెండు లక్షలు అవుతుందా? మరి దీనికి ఎంత బాగా
నువ్వు ఉన్నావు కదవా, నువ్వు కనపడతావా దాంట్లో?
చూపి చూపి మళ్ళీ
కనపడవు, కనపడతావా? కనపడవు. ఉద్యోగం వచ్చింది, వచ్చింది
ఏమిటి
మిలిటరీ ఉద్యోగం వచ్చింది.
అబద్ధ మాటదా?
మాటవా
యా ఈ మీ ఇంటి జావ వస్తాను అబద్ధ మాట.
మాటవా
జావ వస్తే నేను పట్టుకుంటా, జావ రాకపోతే నన్ను పట్టుకుంటా.
అన్నా అన్నా మాట వచ్చిందా?
ఇప్పుడు జావ వచ్చిందా లేదా? జావ వచ్చిందంటే వచ్చిందన్న
నలుగురికి నలుగురికి వచ్చింది లెటరు. ఫస్ట్ నలుగురికి వచ్చింది, సెలెక్ట్ అయిన నలుగురు. నలుగురిలో మా అల్లుడు ఓడిపోయినాడు, ఎవరికి రాలేదు. ఇంకా లెటర్ వచ్చింది రామని.
నమ్మొచ్చా?
తిప్పేసిండవాడ గోల్మాల మళ్ళా ఏమమ్మా
వాళ్ళు రాకూడదు. నేను చెప్పే నేను
జీతం జీతం పడతలే అంటావు, నీ దొరకొస్తా. ఇప్పుడు నువ్వు తెప్పించేం పెద్ద కొండ ఏం కాదు నీకు.
అవన్నీ ఏం చెప్తాను మీరు
ఎనికేళ్ళు మాడి కట్టలేవా? అందరూ వచ్చేకి ఉండేకి ఎనికేళ్ళు మాడి కట్టలేవా?
బిల్డింగా
మరి ఎవరి కోసం చేస్తున్నావు? మా కోసమే చేస్తున్నావు. మా అందరికి బాగా చేస్తున్నావు, మొన్న మా కోసం నువ్వు ఎన్నికలు కట్టిస్తున్నావు. మళ్ళా నువ్వే తినింది ఏం లేదు, పెట్టింది ఏం లేదు.
మన జాతర అన్నీ
సేపంటే దొంగాట. పన్నెండు గంటలంటే మాటల కళ్ళ కళ్ళలో రక్తం వచ్చి గుచ్చుకుంటానే, నీళ్ళు ఊపిరి ఆడకుండా పోస్తానే, నీ ఆట ఆడింది ఆడింది. ఆ చేతులు ఎత్తి చాలా అవుతుంది. నువ్వు ఆడేకేమో బాగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఎగిరింది.
జై శ్రీరామ్. చక్కల వల్ల జై హనుమాన్, జై శ్రీ ఎంత పడుతుంది.
మీకు ఇస్తా కదా.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఆ చేతు జై హనుమాన్, ఈ చేతు ఇంత జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై. మీరు ఒక ఇరవై కూడా అంజ గుడి కాలు వచ్చేసింది. మీరు ఖచ్చితంగా అంజ గుడి తిరుగుతూనే
ఆంజనేయ గుడికి తిప్పాలంట రోజు స్నానం చేపించి.
నాకైనాక ఆయన సాగి ఎప్పుడు బియ్యం అన్నం పెట్టాల
అన్నదానం.
కసాబు ఏడగా అన్ని గుళ్ళు పెట్టాను మీ ఊర్లో కానీ ఈ యొక్క తిరగము బియ్యం పెట్టాల, అన్నం వండాలా
ఆడే గుడిలో ఇరవై ఒక్క రోజు చెప్పాలి.
చేయాల. నాకు బాగుంది అన్నాక చేయాల. అది అది అన్నం ఎప్పుడు తూకు బియ్యం నువ్వు బాగైనాక అంతవరకు లేదు.
ఇప్పుడు బాగా అయినాక అన్నదానం చేసేయాల మీరు.
బాగా అయిన తర్వాత
కానీ మేము నుంచే వెనక పెట్టినా, మేము నుంచే వెనక పెట్టినా
ఇవన్నీ తెలుసుకోవాలి కదా.
చేపిద్దండి
స్వామి తిరగాలి
పోతుంది.
మళ్ళీ స్వామి తిరగాల అంజనీ స్వామి గుడికి.
మీరు చేపించినాక కాలు ఖచ్చితంగా పడిపోతుంది.
మళ్ళీ కూర్చొని నాకు ఆపరేషన్ చేయించిన
నవగ్రహాలు ఆంజనేయ స్వామికి తిరగమని రోజు.
అదే అదే
నా నువ్వు చేస్తే నువ్వు ఇబ్బంది పడతాను. నువ్వు కాలు చేపడితే నిన్ను ఎవరు ఇచ్చేవాడు కాదు. ఏమంటున్నా ఏ నువ్వు పనికి రావు
అదే అంతే రైట్, అదే రైట్ అండి. పనికి రాదు ఆపరేషన్ అయితే పనికి రాదు.
అంటే మూలే పిసికిది
రెండు రూపాయలు డబ్బు జెండు బాముంటాను లేదే.
రాసి.
డైలీ చెప్తాను.